Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మా మరిది గారి పెళ్లి వీడియో అండి. పెళ్లి వీడియో ఒకసారి సాంప్రదాయ పద్ధతిలో ఎంత బాగా జరిగిందో ఒకసారి పెళ్లి వీడియో మొత్తం చూసేయండి. మీరు కూడా, మీకు కూడా ఇలాగే జరుగుతుందా పెళ్ళి? చాలా ఘనంగా జరిగింది. అందుకనే ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. పెళ్ళికి ఇలా అందరం తోటికోడళ్ళం కలిసి వెళ్ళామండి. చాలా ఎంజాయ్ కూడా చేసాం మేము. ఇది ఆంధ్రాలో తాడేపల్లిగూడెం అండి. ఇది మా చిన్న మామగారాల అబ్బాయి పెళ్ళండి. ఇది మా మామగారాలు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళు లాస్ట్ మామగారి అబ్బాయి పెళ్ళండి. ఇది చిన్న అబ్బాయి పెళ్ళి, లాస్ట్ పెళ్ళి ఇదే. చూడండి, పెళ్ళికైతే స్టార్ట్ అవుతుంది. స్టేజ్ డెకరేషన్ అంతా ఇప్పుడే పూర్తయింది. ఇంకా ఇప్పుడిప్పుడే అందరూ రిలేటివ్స్ కూడా నిదానంగా వస్తున్నారు. చూసారా, మొత్తం స్టేజ్ డెకరేషన్ అంతా పూర్తయిపోయింది. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అవుతున్నారు లోపల. నా ఛానల్ పేరు Giridi cooking and vlogs channel అండి. గిరిడి అంటే మా ఇంటి పేరండి. వీళ్ళందరూ కూడా ఈ పెళ్ళి కూడా గిరిడి వాళ్ళ పెళ్ళే కదా. మేమందరం గిరిడి వాళ్ళం. మా ఇంటి పేరు గిరిడి, అందుకనే నా ఛానల్ పేరు నేను అలా గిరిడి కుకింగ్ అండ్ బ్లాగ్స్ అని పెట్టుకున్నాను. చెప్పాను కదా, ఇది మా చిన్నమాయ గారు అలా అబ్బాయి పెళ్ళని. తను మా పిన్నండి. చూసారా, పెళ్ళంతా చాలా హడావిడిగా అయితే జరిగింది. చాలా ఘనంగా జరిగింది పెళ్ళి కూడా. చూడండి, పెళ్ళి అంటేనే ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తారు కదా. ఇలా చూడండి, అందరూ రిలేటివ్స్తో చక్కగా ముచ్చటగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు అందరు కూడా. పెళ్ళికి ముహూర్తానికి ఇంకా టైం ఉందని మాట్లాడుకుంటున్నారు. తను మా ఇంకో తోటికోడలండి. తను వాళ్ళ హస్బెండ్ అక్కడ క్లీన్ చేస్తున్నాడు. అందరూ మా ఆయన్నే తీయండి వీడియో అని చెప్తుంది తను. చూడండి, అక్కడ స్టేజ్ మీద ఊడుస్తున్నారు కదా, తను మా మరిదేనండి. తను కూడా ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ చక్కగా అందరితో కలిసిపోయి ఇలా చక్కగా ఉంటారండి అందరూ. తను మా ఇంకో తోటికోడలండి. ఇంకా మా హస్బెండ్, అలాగే పక్కన ఉన్నది ఇంకో మరిది. చెప్పాను కదా మా మామగారికి ముగ్గురని, మా మామగారు ముగ్గురు అన్నదమ్ములని.
కానీ ఇంకో మరిదండి, చెప్పాను కదా నేను మొత్తం ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళని. అలాగే ముగ్గురికి కూడా ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ మా మరుదులు. తర్వాత తోటికోడళ్ళు కూడా ఉన్నారు కదా, వీళ్ళందరూ మా పిల్లలండి, గిరిడి పిల్లలు వీళ్ళందరూ. హాయ్ చెప్తున్నారు మీకు. నేనేమో మా సొంత తోటికోడలండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య. ఈవిడేమో మా పిన్ని, మా ఆడపడుచండి తను. చూసారా స్టేజ్ అంతా ఎంత చక్కగా అలంకరించారో. చూడండి, పెళ్లి కూతురు అయితే ఫైనల్గా స్టేజ్ మీదకి వచ్చేసింది. తనేనండి పెళ్లి కూతురు. ఫస్ట్ అయితే ప్రతాణం చేస్తున్నారండి. మాకు ప్రతాణం అయితే పెళ్ళికి ముందు ప్రతాణం చేస్తారు. ఇలా ఎంతమందికి చేస్తారో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పేయండి. ఇలా ప్రతాణానికైతే రెడీ చేసేసారు అన్నీ. ఫస్ట్ అయితే పెళ్లి కూతురుని తీసుకొచ్చారు కదా, అప్పుడు ప్రతానం స్టార్ట్ చేస్తున్నారండి. ఫస్ట్ అయితే అమ్మాయికి బొట్టది పెట్టి గాజులు అవి ఇచ్చిన తర్వాత బట్టలు ఇస్తారండి. తర్వాత మాకు ప్రధానం బొందు కూడా వేసేస్తారు. పెళ్ళికి ముందు జరిగే తంతండి ఇది. ఇలా ఎంతమందికి జరుగుతుందో మీ ఇళ్ళలో ఇలా పెళ్ళికి ముందు ప్రధానం బొందు మెడలో వేస్తారు లేదో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పేయండి. ఇలా తాళి కట్టడానికి ముందే మాకు ఇలా పసుపు తాడుతో ఇలా దారంతో తయారు చేసి ఇలా ప్రధానం బొందులాగా మెడలో వేస్తారండి. ఇలా ఓన్లీ ఇలా ముత్తైదువులు వేస్తారు. ఇలా అందరూ ఒక 11 మంది అలా కలిసి చూడండి, అందరం అయితే వెళ్ళి గాజులను బొట్టు అయితే పెడతాకి వెళ్తున్నాం అందరం.
చెప్పాను కదా, తను మా తోటికోడలండి. తను తోటికోడలు అందరం అయితే స్టేజ్ మీదకి వెళ్ళిపోయి గాజులు అయితే వేసేస్తున్నాము. తను ఇప్పుడు ప్రెజెంట్ వచ్చిన అమ్మాయి అయితే కొత్త తోటికోడలు కదా, ఇలా మేమందరం తోటికోడలం వెళ్ళి తనకి గాజులు వేస్తున్నాము. ఆ ఎదుర ఉన్నదైతే తను మా అత్తగారు అండి, మా చిన్న అత్తగారు. చూసారు, ఇప్పుడు వరకు అయితే గాజులు వేసేది అందరూ కూడా మా తోటికోడలేనండి. వీళ్ళందరూ కూడా మొత్తం అందరం అయితే గాజులు వేస్తున్నాము. ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి పెద్దవాళ్ళందరూ వేసిన తర్వాత మేము తోటికోడలు అందరం వెళ్ళి గాజులు అయితే వేసేస్తున్నాము. తను కూడా ఇంకో తోటికోడలు. ఇప్పుడు చూడండి, ప్రధానం బొందు వేస్తున్నారు అందరూ కలిసి. అమ్మాయికి మెడలో వేస్తున్నారు చూడండి పట్టుకొని. చూసారా, అలా తాడులా ఉంటుందండి, పసుపు తాడులాగే, పుట్టి పసుపు తాడులాగే ఉంటుంది, దానికి ఏమీ ఉండవు. అలా ఆ బొందు కొంచెం లావుగా తయారు చేసి అలా బొందుని వేస్తారు. అలా మెడలో పెళ్ళికి ముందు చేస్తారు ఇది. ఇదంతా కన్యాదానానికి ముందే, ఇంకా ఈ గణపతి పూజకు ముందే చేస్తారండి ఇది. ఫస్ట్ అయితే ఐదుగురు అలా వెళ్ళి ప్రధానం బొందు అయితే వేసేసారు. స్టేజ్ మీద అందరూ పట్టరు కదండి, అందుకనే ప్రస్తుతానికైతే ఐదుగురు అయితే వెళ్ళి అలా బొందు వేశారు. ఇప్పుడు అక్షింతలు వేసి ఆశీర్వదించేస్తున్నారు. ఆ పింక్ కలర్ శారీలో ఉన్నది మా ఆడపడుచండి, తను ఆశీర్వదిస్తుంది. ఆ blue and green colour combination శారీలో ఉంది కదా, తను మా తోటికోడలు, ఇంకో తోటికోడలు తను.
ఇప్పుడైతే బట్టలు పెడుతున్నారండి పెళ్లి కూతురికి. చూడండి, ప్రధానం కార్యక్రమం అయిపోయింది కదా, ఇప్పుడు పెళ్లి బట్టలు పెడుతున్నారు, పెళ్లి చీర. ఇప్పుడు ఆ చీర మార్చుకొని వచ్చిన తర్వాత పీటల మీద కూర్చోబెడతారు. ఈ కార్యక్రమానికి పంతులు అలా ఏమి ఉండదండి మాకు. ఇలా పెద్ద ముత్తైదువులతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తర్వాత నుండి పెళ్ళికొడుకు వచ్చిన తర్వాత నుండి మాకు ఇంకా పంతులు గారు వచ్చి ఇంకా గణపతి పూజ దగ్గర నుండి స్టార్ట్ చేస్తారు. ఇంకా గణపతి పూజ, కన్యాదానం, తాళి కట్టడం, ఇంకా అవన్నీ తర్వాత పంతులు గారి చేతుల మీదుగా జరుగుతాయి. ఈ ప్రధానం కార్యక్రమం మాత్రం ఓన్లీ ఇలా ముత్తైదులతో జరుగుతుంది, అంతేనండి. అంతేగాని దీనికి మాకు పంతులు అది అవసరం లేదు. ఎప్పటి నుండో మాకు ఇలాగే జరుగుతుంది ఈ ఆచారం. ఇది ఇందాకడ బట్టలు పెట్టారు కదండి, ఆ బట్టలు పెట్టిన తర్వాత తను బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఆశీర్వదిస్తున్నారండి. అది తలంబ్రాల చీర. మీరు స్టార్టింగ్ చూసినప్పుడు తను వేరే శారీలో ఉంది కదా, ఇప్పుడైతే తలంబ్రాల చీర కట్టుకొని వచ్చిన తర్వాత ఇలా పెద్దవాళ్ళందరూ కలిసి కూర్చొని ఆశీర్వదిస్తున్నారు పెళ్లి కూతుర్ని. వాళ్ళిద్దరు సొంత తోటికోడలండి. వాళ్ళిద్దరు ఆ పింక్ కలర్ శారీలో ఉన్న అమ్మాయిను ఆ వైట్ ఇప్పుడు ఆ పెళ్లి కూతురు. ఇంకా ప్రధానం కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పెళ్లి కూతురుని అయితే లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు చూసారా, ఇప్పుడు పెళ్లి తంతు అయితే కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు పంతులు గారు కూడా వచ్చారు కదా. ఇప్పుడు పెళ్లి కొడుకుతో పూజ చేస్తున్నారు. ఫస్ట్ గణపతి పూజ చేయించి పెళ్లి తంతు కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. మీకు కూడా ఇలాగే జరుగుతుందండి పెళ్లి కార్యక్రమం. ఒకసారి నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మాకైతే స్టార్టింగ్ అలా అమ్మాయికి ప్రధాన కార్యక్రమం జరిగిన తర్వాత ఇలా అబ్బాయితో ఇలా పూజ చేయిస్తారండి. తర్వాత అమ్మాయిని అయితే తీసుకొస్తారు. తర్వాత తనతో కూడా పూజ చేపిస్తారు. మాకైతే మా సైడ్ అయితే ఇలాగే జరుగుతుంది పూజ. చెప్పాను కదా స్టార్టింగ్ నేను ఆ ప్రధానానికైతే మాకు పంతులు గారితో అవసరం లేదండి. మేమే మొత్తం ముత్తైదులతో కలిసి ఆ కార్యక్రమం అయితే మేమే పూర్తి చేసుకుంటాము. పంతులు గారితో అంత అవసరం లేదు మాకు. మాకు ఎప్పటి నుండో అది అలాగే జరుగుతుంది ఆ కార్యక్రమం అయితే. పెళ్ళికి ముందే అలా పసుపు తాడు బొందు మెడలో వేస్తారు. తాళి కట్టకన్నా ముందే ముత్తైదువులు వేస్తారండి మెడలో పెళ్ళి కొడుకు కన్నా ముందే. తర్వాత ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇలా పెళ్ళి కొడుకుతో పూజ చేపిస్తారు. తర్వాత పెళ్ళి కూతురు వచ్చిన తర్వాత తనతో కూడా పూజ చేయించిన తర్వాత పెళ్లి కార్యక్రమం అయితే జరుగుతుందండి. చెప్పాను కదా, ఇది ఆంధ్ర అండి, మాది ఆంధ్ర. ఇది తాడేపల్లి గూడెంలో జరుగుతుంది పెళ్ళి అయితే. మనకు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా జరుగుతుంది కదా పెళ్ళి. మాకైతే ఇలాగే చేస్తారండి పెళ్ళి.
చూడండి, ఇప్పుడు పెళ్లి కూతురుని కూడా తీసుకొచ్చేసారు కదా. ఇందాక తను వైట్ శారీలో ఉంది కదా తలంబ్రాల చీర, ఇప్పుడు ఆ చీర చేంజ్ చేసేసి ఇప్పుడు పెళ్లి చీర, పెళ్లి పట్టు చీర కట్టుకొని వచ్చింది తను. ఇప్పుడు చూడండి, కన్యాదానం అయితే చేస్తున్నారు. ఈ కన్యాదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత జీలకర్ర బెల్లం పెడతారండి. తర్వాత తాళి కట్టేసిన తర్వాత లాస్ట్లో ఇంకా తలంబ్రాలు కూడా పోసుకుంటారు. ఇంకా అక్కడితో మాకు ఆ తంతు అయితే కార్యక్రమం అయితే పెళ్ళి అయితే పూర్తయిపోతుంది. అయిపోయిందండి. ఇంకా ఆ కన్యాదానం అయిపోయిన తర్వాత ఇప్పుడు జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకున్నారు. ఆల్మోస్ట్ జీలకర్ర బెల్లం పెడితే పెళ్ళి అయిపోయినట్టే కదండి. చూడండి, ముహూర్తం టైం అయిపోయింది కదా, ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారు. తాళి కట్టడం కన్నా ముందు మెయిన్ అయితే జీలకర్ర బెల్లం పెట్టగానే ముహూర్తం కరెక్ట్ ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడతారండి మాకు. తర్వాత తాళి కట్టేసిన తర్వాత తలంబ్రాలు కూడా పోసుకున్నారు. ఇలా అయితే మేమందరం చాలా హ్యాపీగా పెళ్లి కార్యక్రమంలో అయితే పాల్గొన్నామండి అందరం కలిసి. వీడు మా మరిదాల అబ్బాయి అండి, అందరికన్నా చిన్నవాడు వీడు. చూడండి, మా పెద్ద బాబుని అయితే అసలు వదలలేదు వాడు, వాడితోనే తిరుగుతూ ఉన్నాడు. బాగా క్యూట్గా ఉన్నాడు కదా.
పెళ్లి కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇదైతే రిసెప్షన్స్ ఫొటోస్ అండి. ఇవి ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను యాడ్ చేశాను. పెళ్ళి మొత్తం పెట్టాలంటే నా ఇంకా 2 గంటల్లో పెట్టాలి ఆ వీడియో మొత్తం. అందుకనే నేను ఇలా చిన్న చిన్న ఫొటోస్ అన్నీ తీసి పెట్టేశానండి. ఇలా మేమందరం అయితే తోడుకోవడంలో లాస్ట్లో అయితే ఇలా ఫొటోస్ అయితే దిగేసాం మేమందరం. ఈ పిల్లలందరూ మా పిల్లలు, వీళ్ళందరూ మా గిరిడి బ్యాచ్ అండి, చిన్నపిల్లలు వీళ్ళందరూ. మా ఇద్దరు మరుదులు వాళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఫొటోస్ దిగారు చూడండి. ఫైనల్గా అయితే ఇలా చాలా హ్యాపీగా అయితే మేము పెళ్ళికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసామండి. ఇలా అందరం తోడుకోవడం కలిసి ఫైనల్గా అయితే లాస్ట్లో ఇలా అయితే అందరం కలిసి ఫొటోస్ కూడా దిగేసాం. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా పెళ్ళి? ఒకసారి నాకు కామెంట్ చేసి అయితే చెప్పేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.